54 runs for loss of 3 wickets. That's a great. And the equation goes to 36 balls and the required 44 runs only.
Right, thank you. ఇప్పుడు విన్నర్స్ GMR team కి కూడా కోరుతా ఉన్నాం.
ఇవి ఏదైతే పోస్టర్ ఉందో ఇదంతా కూడా ఏఐలో డిజైన్ చేసిన డికొండ రవిశంకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎన్పిఎల్
ఆశాకర్ సింగిల్ తీయాలి, డబల్ తీయద్దు.
ప్రత్యేక్ కోమటిరెడ్డి ప్రత్యేక్ ఆధ్వర్యంలో నిర్వహించే NPL-6 వారి గురించి వారి ఆధ్వర్యం నుంచే కార్యక్రమంలో పాల్గొన్నాం. వాళ్ళు నిర్వహించే మ్యాచ్లకు ఎగ్జిబిషన్ మ్యాచ్గా GMR versus BSR టీంను ఎంపిక చేసి ఈరోజు ఎగ్జిబిషన్ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. ఈ మ్యాచ్లో పాల్గొన్న GMR11 team గెలవడం జరిగింది. మా టీంలో ఉన్నటువంటి అందరు స్ఫూర్తి, అందరు ఆడడం వల్ల, మంచిగా ఆడడం వల్ల BSR టీంపై మెజార్టీ ఒక 9 పరుగులతో 9 6 6 పరుగులతో గెలవడం జరిగింది. దాదాపు మేము మంచి బ్యాటింగ్ చేసాం. బౌలింగ్లో కొద్దిగా మా వాళ్ళు వైడ్ వేయడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాం. కానీ లాస్ట్కి నాగరాజు మంచి బౌలింగ్ చేసి మంచి గెలిపించడం జరిగింది. అలాగే BSR team కూడా బురిస్వాడి కావచ్చు, వాళ్ళ టీం సభ్యులు మంచి ఆడారు. అందరూ కలిసి మంచి స్ఫూర్తితో ఈరోజు నల్గొండలో ఎప్పుడు జరిగినటువంటి ఎగ్జిబిషన్ మ్యాచ్ నిర్వహించినందుకు NPL వారి 6 వారికి కృతజ్ఞతలు చేసుకుంటూ, ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట కుమారుడు ప్రతిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించే NPL-6లో భాగంగా ఈ ప్రైజ్ మనీ మొత్తాన్ని మనకి NPL-6కి ఇవ్వడం జరిగింది. ఈ ప్రైజ్ మనీ తేలకొండ శ్రీనివాస్ భాగ్య చిట్ ఫండ్స్ వారు 25,000 రూపాయలు, పిఎం మధుసూదన్ రెడ్డి గారు 2,116 రూపాయలు, అలాగే సయ్యద్ సమద్ గారు 3,116, జులకంటి శ్రీనివాస్ గారు 2,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. Best bowler, best batsmen, allrounder, అలాగే ప్రైజ్ మనీ ఇవన్నీ NPL-6కు డొనేట్ చేయడం జరిగింది. ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన NPL-6 వారికి, అలాగే మన కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, అలాగే క్రికెట్
ఉదయం 10 గంటలకు
మంచి కార్యక్రమం నిర్వహించిన NPL-6 మరొకసారి కృతజ్ఞతలు చేసుకుంటూ మా టీం సభ్యులు అభినందిస్తూ thank you.
Semifinal కి ఎంటర్ అయినాయి. ఇప్పుడు రేపు జరగబోయే అదాసీసీ వర్సెస్ RCC versus DK warriors, దీంట్లో గెలిచిన వారు
Nalgonda NG కాలేజీలో 6th NPL ఏదైతే క్రికెట్ లవర్స్ ఇక్కడంతా దాదాపు ఎన్జీ కాలేజీలో ప్రతి సంవత్సరం ఎన్పిఎల్ ఆర్గనైజర్స్, ఎందుకంటే ఇప్పుడు ఇక స్పోర్ట్స్ తగ్గినాయి కానీ ఈ మధ్య ఈ 5-6 ఇయర్స్ నుంచి ప్రతిసారి ఎన్పిఎల్ పెట్టి ఎన్పిఎల్ ద్వారా క్రికెట్ ప్రేమికులందరూ ఇక్కడ ఆట చూసి ఆనందించి అట్లే క్రికెటర్స్కి ఎందుకంటే ఆరోగ్యం ముఖ్యం కాబట్టి మీరు ఆడుతున్న మీ అందరి ప్లేయర్లకు, అలాగే మీ ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడదాం అనుకున్నాం. ఫ్రెండ్లీగా మాకు ప్రాక్టీస్ లేదు, అయినా ప్రాక్టీస్ చేయమని కోరినా చేయలేదు. గెలిచిన వారికి కృతజ్ఞతలు. మరి మా దాంట్లో పార్టిసిపేట్ చేసిన ప్లేయర్లందరికీ ఏదైతే ఇప్పుడు వచ్చిన ప్రైజ్ మనీ అంతా ఎన్పిఎల్ వారికే ఇచ్చి స్పోర్ట్స్ మళ్ళీ కండక్ట్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ, ఓడిన వారికి, గెలిచిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
NPL-6 cricket టోర్నమెంట్ని ఇది ఆరో సీజన్గా ప్రతి సంవత్సరం 5 సీజన్లు కంప్లీట్ చేసుకొని ఇది ఆరో సంవత్సరం. దీంట్లో పెద్ద ఎత్తున క్యాష్ ప్రైజ్తో పాటు 64 టీములు పాల్గొని ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయడం జరిగింది. ఇప్పటికే క్వార్టర్ ఫైనల్ మ్యాచెస్ కూడా ప్రారంభమైనాయి. ఎల్లుండి సెమీఫైనల్స్, 20వ తారీఖు నాడు ప్రతీక్ వర్ధంతి సందర్భంగా ఫైనల్ మ్యాచ్ ఉండే అవకాశం ఉంది 20వ తారీఖు నాడు. ఈ టోర్నమెంట్లో గెలిచిన విజేతకు 2,22,222 రూపాయలను కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అందిస్తున్నారు. అదేవిధంగా రెండో బహుమతిని 1,11,111 రూపాయలను మిల్లర్స్ అసోసియేషన్ ఆఫ్ నల్గొండ గారు అందిస్తున్నారు. దీంతో పాటు ఎంతో మంది తమ సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిర్రు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దాంతో యువకుల్లో ఉత్తేజం వచ్చి వాళ్ళు ఫ్యూచర్లో మంచి మంచి ఉన్నత స్థానాలకు ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రీడల పట్ల ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి స్పాన్సర్షిప్ని ఇచ్చి మీ మంచి మనసును తెలుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ప్లేయర్స్ అందరికి కూడా ఎంకరేజ్మెంట్ కోసం అని చెప్పేసి GMR Gummula Mohan Reddy 11 versus BSR 11 అంటే బుర్రి శ్రీనివాస్ రెడ్డి మాజీ కౌన్సిలర్ గారి, మాజీ చైర్మన్ గారి ఇరు జట్లు ఈరోజు మ్యాచ్ని ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడి ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చినారు. దాంట్లో GMR 11 స్వల్ప తేడాతో విజయం సాధించడం జరిగింది. ఇది ఎందుకంటే ఈ టోర్నమెంట్ ద్వారా, ఈ మ్యాచ్ ద్వారా ఈ టోర్నమెంట్లో యువకులను ఉత్తేజపరచాలి, ఇంకా పట్టణ ప్రజలందరినీ కూడా ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ఈ మ్యాచ్ ఆడడం జరిగింది. ఈ మ్యాచ్ను కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి తరలి వచ్చి విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మన గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా బెస్ట్ బౌలర్గా సాయి గారు, అదే ఆల్రౌండర్గా బెస్ట్ ఆల్రౌండర్గా నాగరాజు గారు ఎంపిక కావడం జరిగింది. వీరందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యాచ్లో గెలుపొందిన విజేతకు 25,000 రూపాయలను భాగ్యలత చిట్ ఫండ్ భాగ్యశ్రీని గారు అందించడం జరిగింది. అదేవిధంగా 2116లను మన మధుసూదన్ రెడ్డి గారు, మంత్రి గారు, పిఏ గారు అందించడం జరిగింది. ఇంకొక 3116 బెస్ట్ ఆల్రౌండర్ని సయ్యద్ సమద్ గారు అందించడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ బౌలర్ని జూలకంటి శ్రీనివాస్ గారు 2116లు అందించారు. వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పెద్ద ఎత్తున పాల్గొని ఇక్కడ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. 20వ తారీఖు నాడు ప్రతీక్ వర్ధంతి సందర్భంగా ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఫైనల్ మ్యాచ్ ముందు ఇక్కడ రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున యువత పాల్గొని, ఎందుకంటే రక్తదానం ప్రాణదానంతో సమానం కాబట్టి ఖచ్చితంగా పెద్ద ఎత్తున 400 నుంచి 500 మంది యువత రక్తదానం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. అదే
రాజశేఖర్, సింగిల్ తీయాలి, డబల్ తీయద్దు.